SSVGR న్యూస్కి స్వాగతం.
పేరు Nagarjuna Sagar, assistant director of agriculture, Venkatagiri. మనందరికి కూడా తెలిసిందే, ఇప్పుడు రబీ సీజన్ ప్రారంభమైంది. చాలా వరకు మన దగ్గర RNR 15048 అంటే షుగర్లెస్ రకము, అట్లాగే KNM 1638 రకాలు, ఈ రెండు రకాలు కూడా చాలా వరకు నార్లు పోసుకొని నాట్లు మొదలు పెట్టారు. అట్లాగే కొంతమంది డైరెక్ట్గా కూడా డ్రమ్ సీడర్తో కూడా వేస్తున్నారు, నేరుగా కూడా వెదజల్లుతున్నారు. ఎవరైనా ఎక్కడైనా అంటే నీళ్లు తక్కువ పడతాయని చెప్పి కొంతమంది నార్లు పోసుకోలేదు. అలాంటి రైతులు ఉంటే ఇప్పుడు నేరుగా డ్రమ్ సీడర్తో కానీ వెదజల్లే పద్ధతిలో కానీ మీరు వేసుకుంటే మనకు ఒక 10 రోజులు ముందుగా పంట వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఆలస్యం కాకుండా మనం సీజన్లో పంట తీసుకునే అవకాశం ఉంటుంది. దాదాపుగా నీళ్లు మనకు తెలుగుగంగ ద్వారాను, అలాగే ఈ వర్షాలు కూడా ఈ మధ్య వచ్చిన వర్షాలకు దాదాపుగా అన్ని చెరువులు కూడా నిండిపోయినాయి. ఈ సీజన్ మన ఫుల్గా టోటల్ ఏరియా విస్తీర్ణం ఎంత ఉందో అంత కూడా వరి నాట్లు పడతాయి. సో ఈ పరిస్థితుల్లో రైతులకు అవసరమైన ఇతర ఇన్పుట్స్ అనేది కూడా అన్నీ కూడా మేము సిద్ధం చేస్తున్నాము. ఈ సీజన్ ప్రధానంగా మనం ఇప్పుడు పరిస్థితి తీసుకుంటే మనం యూరియా కానీ అలాగే ఇతర కాంప్లెక్స్ ఎరువులు అన్నీ కూడా గత నెల రోజుల నుంచే మనం ముందస్తుగానే చాలా వరకు 3 మండలాల్లో పంపిణీ చేస్తున్నాం రైతు సేవా కేంద్రాల ద్వారా. ఇప్పటికే సుమారుగా మనం 1920 టన్నులు యూరియా, కొంత డిఏపి కాంప్లెక్స్ అంటే 20-20 కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా అంటే ఎటువంటి యూరియాకు కానీ ఏ ఎరువులకు కూడా ఎటువంటి కొరత అనేది లేదు. సఫిషియెంట్గా రైతు సేవా కేంద్రాల ద్వారా ఇస్తున్నాం. అట్లాగే ప్రైవేట్ డీలర్ల ద్వారా కూడా అందుబాటులో ఉంచుతున్నాము. సో వీలైన కాడికి రైతు సోదరులను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మీ గ్రామాల్లోనే రైతు సేవా కేంద్రాల ద్వారానే మీరు తీసుకుంటే మీకు మంచి నాణ్యమైన ఎరువులు వస్తాయి. అట్లాగే మీకు బాడిగ ఖర్చులు కూడా మిగులుతాయి. కాబట్టి మీరు గ్రామాల్లో మీ వ్యవసాయ సహాయకుల ద్వారా యూరియా కానీ ఇతర ఎరువులు కానీ తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇంకా కూడా సుమారు ఇప్పటికి 1920 టన్నులు మనం పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా సుమారు ఇంకొక 2000 2500 టన్నుల వరకు మనం ఎరువులు ఇవ్వడానికి కూడా మనం ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉన్నాం. కాబట్టి ఎరువుల పట్ల ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా సిద్ధంగా ఉంచి ఉన్నాము. రైతు సోదరులు దీన్ని వినియోగించుకోవాలి. అలాగే మనకు పొలం పిలుస్తున్న కార్యక్రమం అనేది ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి మంగళవారం, బుధవారము మన డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో కూడా వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులు అందరూ కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క మంగళవారం ఒక గ్రామము, అలాగే మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, అలాగే 2 రోజులు అంటే వారానికి 4 గ్రామాల్లో పొలం పిలుస్తున్న కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సీజన్ మొదలు టైం కాబట్టి అట్లాగే ఇది సీజన్ అంతా కూడా ఉంటుంది. రైతు సోదరులు వారికి ఎటువంటి సలహాలు, సూచనలు అవసరమైనా లేదా ఎరువులు అవసరమైనా ఎటువంటి వ్యవసాయ అవసరాలు ఉన్నా కూడా వ్యవసాయ అధికారుల ద్వారా వారు తెలియజేస్తే అవన్నీ కూడా మనకు వారికి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాల్లో రైతులు విరివిగా పాల్గొని వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా మరి ఒకసారి నేను కోరుకుంటే, పొలం బడి కార్యక్రమం మన మండలానికి ఒకటి లెక్కన గ్యాప్ పొలం బడి అని చెప్పేసి అది ఒకటి నిర్వహిస్తున్నాం. ఇందులో పండించిన ధాన్యాన్ని కూడా ఒక సర్టిఫికేషన్ చేయించి దానికి మంచి ధర పలికేటట్టు కూడా, అక్కడ పండించిన ధాన్యానికి మంచి ధర రైతులకు అందుబాటులో తెచ్చే పరిస్థితి కూడా మేము చేస్తున్నాము. అలాగే ఇప్పుడు లేటెస్ట్‌గా ప్రభుత్వం వారు మనకు పంటల బీమా పథకాన్ని కూడా మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇది రెండు రకాలు ఉంటుంది. ఒకటి వచ్చి లోనీ ఫార్మర్స్, ఎవరైతే లోన్ తీసుకుంటారో వారికి బ్యాంకులో రుణం తీసుకునేటప్పుడే బ్యాంక్ మేనేజరే వారిని అడిగి వారి సమ్మతితో పంటల బీమాకు ప్రీమియం వాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే లోన్ తీసుకోని రైతులు ఉంటే వాళ్ళు కామన్ సర్వీస్ సెంటర్లో కానీ లేదా సచివాలయాల్లో కానీ సంప్రదించి కొన్ని డాక్యుమెంట్స్, అంటే వాళ్ళ పొలము, పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్, ఇలాంటి వివరాలు తీసుకుని వెళ్తే వాళ్ళు సచివాలయంలో చేసుకోవచ్చు. అట్లాగే కామన్ సర్వీస్ సెంటర్లో కూడా లోన్ తీసుకోని రైతులు చేసుకోవచ్చు. లోన్ ఉన్న రైతులు అయితే బ్యాంకులోనే కట్ అవుతుంది. ఇది వరికి డిసెంబర్ 31 వరకు సమయం ఉంది. వేరుశెనగ కానీ లేదా మామిడికి కానీ ఇలాంటి వాటికి డిసెంబర్ 15 వరకు మాత్రమే. తను వద్దనుకుంటే కూడా పంటల బీమా చేసుకోవాల్సిన అవసరం లేదు. అవును, అది ఎకరాకు వచ్చి మనకు ప్యాడీకి వచ్చి 630 రూపాయలు ఉంది. వేరుశెనగకి వచ్చి అది వాతావరణ ఆధారిత ఉంటుంది. ఇవన్నీ కూడా మేము రైతులకు ఆల్రెడీ పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడము, తర్వాత గ్రామ సభలు పెట్టడం ద్వారా పొలం పిలుస్తున్న కార్యక్రమాలు కూడా దీనిపైన వాళ్ళకు పూర్తి అవగాహన కూడా కల్పించడం కూడా జరుగుతూ ఉంది. అలాగే రైతు సోదరులు ఇప్పుడు పంటలు మొదలవుతున్నాయి కాబట్టి ఈ నాట్లు వేసుకునే సమయంలో కానీ ఎప్పుడైనా కానీ మీ పొలాలు సందర్శించాలన్నా కూడా పొలం పిలుస్తున్న కార్యక్రమాల్లో మీరు పాల్గొని ఆ యొక్క వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ అధికారుల సలహాలు సూచనలు మీరు పొందాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యవసాయ యాంత్రీకరణ పథకం కూడా మనం వస్తుందనే దాని గురించి మనం వెయిట్ చేస్తున్నాము. చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి అది కూడా ఇంకొక నెల రోజుల లోపల మనకు వ్యవసాయ యాంత్రీకరణ కూడా వచ్చే అవకాశం ఉంది. వచ్చిన వెంటనే రైతులకు అందరికి కూడా తెలియజేసి దాన్ని కూడా సద్వినియోగం చేసుకునే విధంగా మనం తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.